Hello all, welcome back to my channel Telangana Ruchulu. మా ఏం చేస్తున్నాం ఈరోజు స్పెషల్?
ఈరోజు వచ్చేసి రెండే రెండు ఇంగ్రీడియంట్ అండి, మురు మురుముర అండ్ బెల్లం రెండుతో కలిపి లడ్డు చేస్తున్నాను, మురుముర లడ్డు. సో ఇదండి ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు బెల్లం వేస్తున్నాను,
సో ఇదైతే పాకం కండి, బెల్లం
కొంచెమే, పాకం అంటే మరీ కాదు.
కొంచెం.
సో ఇదండి కొంచెమే వాటరు, ఎక్కువ కాదు,
ఓకే, ఇది కరగాలమా?
కరగా. సో ఇదండి కొంచెం ఇలాచి పొడి కొంచెమే, అండ్ కొంచెం
నువ్వులు
నువ్వులు. సో ఇదండి కొంచెం నువ్వులు వేస్తున్నా, కొంచెం నువ్వులు వేసాను. ఇప్పుడు ఇందులో ఇవి వేసేస్తాను.
మురుముర వేసేసుకుంటున్నామండి. సో ఇది బాగా కలపాలన్నమాట. ఇప్పుడు
సో ఇదండి ఇప్పుడు దీన్ని ఉండగట్టుకుందాం మనం.
కొంచెం చల్లగా.
చల్లగా అయ్యాక ఉండగట్టుకుందాం. పదసన హాల్లోకి.
ఓకే,
సో ఇదండి చెప్తానా, వినబడతలేగా ఇట్లా చెప్పు.
సో ఇదండి, ఇవైతే ఇలా బాల్స్ చేసుకోవాలన్నమాట లడ్డులాగా. ఇట్లా గట్టిగా ప్రెస్ చేసి కట్టుకోండి, అప్పుడే ఇవి కొంచెం ఫిక్స్ అవుతాయి అనమాట. ఎందుకంటే మురుముర కదా, మళ్ళీ సపరేట్ అవ్వకుండా గట్టిగా ప్రెస్ చేసుకోండి. ఇదండి ఇలాగా ఎమ్మటెమ్మటే డ్రై అయిపోతాయి కూడా, అండ్ బాగుంటాయి, టేస్టీగా ఉంటాయి, అండ్ హెల్త్కి కూడా మంచిది. కొంచెం
బెల్లం నువ్వులు కాబట్టి,
బెల్లము నువ్వులు వేసాం కాబట్టి మంచిది, షుగర్లెస్ స్వీట్. సో ఇదండి ఈజీగా అయిపోతుంది. బట్ ఏంటంటే బెల్లం అనేది మంచి పాకం పట్టాలి, అప్పుడు బాగా అవుతుంది. ఇదండి ఇలా ఎంత టైట్గా ప్రెస్ చేసుకుంటే లడ్డు అంత పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట, లేకపోతే విడిపోతుంది మళ్ళీ. మేమైతే చిన్న చిన్న సైజు చేసుకుంటున్నాము.
ఎందుకంటే మనం మూతి పట్టదు కాబట్టి.
ఇవి ఎక్కువ తినలేము కూడా, ఎందుకంటే కొరకడానికి రాదు, అది క్రంచ్ అయిపోతుంది కదా, కొరకడానికి రాదు. ఒకటి తింటే కూడా ఫుల్ హెవీ ఉంటుంది అనమాట బాగా. నార్మల్ స్వీట్ షాప్లో అయితేనేమో ఈ టూ కలిపి ఒకటి ఉంటుంది, ఇంట్లో కాబట్టి చిన్న చిన్నగా చేసుకుంటున్నాం మేము. సో ఇదండి మా మమ్మీ చూసారా లడ్డు ఎలా కడుతుందో, అలా కట్టుకుంటే మంచిగా ఉంటుంది.
అన్నీ ఇలానే చేసుకోవాలి. మొత్తం అయిపోయాక చూపిస్తాను.
సో ఇదండి, ఇప్పటికైతే ఇవి అయ్యాయి. మొత్తం అయిపోయినాక చూపిస్తే ఎలా వచ్చింది ఏంటి అనేది. సో ఇదండి మేము చేసుకున్న మురుమురా లడ్డు అయితే అయిపోయిందనమాట.
సో ఇదండి ఈవినింగ్ స్నాక్ వచ్చేసి మురుమురా లడ్డు వితౌట్ ఆయిల్, ఏం
వితౌట్ షుగర్,
హెల్తీగా అనమాట. మురుమురా హెల్తీయే, బెల్లం హెల్తీయే, నువ్వులు హెల్తీ హెల్తీయే, ఆయిల్ లేదు, నెయ్యి లేదు, ఏం లేదు.
నువ్వులు హెల్దీయే.
అప్పుడప్పుడు ఈవినింగ్ స్నాక్ లాగా చేసుకొని తినొచ్చు, బాగుంటుంది టైంపాస్గా. సో ఈరోజు మా ఈవినింగ్ స్నాక్ వచ్చేసి మురుమురా లడ్డు. Thank you.
So hope మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటా. నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఆల్సో సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video.
మీరు మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
ఎస్.